హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అందరూ ఏం చేస్తున్నారు? అందరికీ గుడ్ ఈవినింగ్. వీడియోస్ చేయడం తగ్గించేసాను ఫ్రెండ్స్, ఎందుకు అనుకుంటున్నారా? లైక్స్ రావట్లేదు అసలు, నాకు ఎవరు సపోర్ట్ చేయట్లేదు అసలు. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ కూడా చేస్తాను ఫ్రెండ్స్, పెడతాను, చెప్తాను. లైవ్లోకి అందరూ వచ్చి నన్ను ఎంకరేజ్మెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు స్కూళ్ళు కూడా తీసేసారు, పాపం అందరూ బిజీగా ఉంటారు. పిల్లలు స్కూళ్ళు కూడా తీసేసారు కదా, అందరూ బిజీ బిజీ. నేను ఇంకా బిజీ అనమాట. మా పిల్లలతో నాకు సరిపోతుంది. ఇంకా ఇంకేం చేయను నేను, వీడియోస్ చేయడానికి కూడా టైం ఉండట్లేదు. స్కూల్కి పెట్టడం, స్కూల్ నుంచి తీసుకురావడం, మళ్ళీనేమో వాళ్ళకి లంచ్ చేయడం, లంచ్ పెట్టడం, మళ్ళీ నేను ఈవినింగ్ వాళ్ళని ట్యూషన్ పంపించడం సరిపోతుంది. అందుకే వీడియోస్ చేయట్లేదు. చేస్తున్నాను, ఇప్పుడే స్టార్ట్ చేశాను మళ్ళీ నేను 2 డేస్ నుంచి వీడియోస్ చేయడం. సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా సబ్స్క్రైబర్స్ అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, లైవ్ కూడా చేస్తాను, లైవ్ కూడా పెడతాను. లైవ్లోకి రండి ఫ్రెండ్స్, ఎప్పుడో చేస్తాను అన్నది పెడతాను. లైవ్లోకి వచ్చి నాకు సపోర్ట్ చేయండి, ఎంకరేజ్మెంట్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ నైట్, బాయ్.